బర్త్డే పార్టీలైనా, పెళ్లి వేడుకలైనా, సాంప్రదాయ పండుగలైనా, ఇలా ఏ సంబరాలలోనైనా ఆహారం మరియు డెకరేషన్ తప్పనిసరి అంశాలు. మన సంబరాలను అందంగా జరుపుకోవడానికి, అతిథులకు తనివి తీరా ఆస్వాదించడానికి వివిధ రకాల వంటకాలు ఏర్పాటుకు మనం లక్షలాది రూపాయలు ఖర్చు పెడతాం. కానీ ఈ వేడుకలు ముగిసిన తర్వాత ఈ వందలాది కేజీల డెకరేషన్కి, మన ఆహార ఏర్పాట్ల నుంచి వచ్చే వ్యర్థాలకి ఏమవుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? అన్నిటినీ కలిపేసి కాల్చివేయడం కానీ, నీటి కాలువలో పడేయడం కానీ, లేదా ఊరవతలున్న డంప్ యార్డ్లలో పడేయడం కానీ సహజంగా జరిగే పద్ధతి. అంటే మన వేడుకల నుంచి వచ్చే వ్యర్థాలే మనం తాగే నీటిని, పీల్చే గాలిని, తినే తిండిని కలుషితం చేస్తున్నాయన్నమాట. ఆశ్చర్యంగా ఉంది కదూ? కానీ ఇలాంటి హానికరమైన పరిణామాలకు తోడ్పడేలాగా వేడుకలను జరుపుకోవడం మన ఉద్దేశం కాదు కదా. తెలియకో ఆలోచించకో అయ్యో ఇలా చేశామేంటి అని బాధపడుతున్నారా? గతం గతహ అన్నారు పెద్దలు. ఇకపై జరుపుకోబోయే వేడుకలను ఇంకొంచెం బాధ్యతావహితంగా జరుపుకోవాలని ఆశిస్తున్నారా? మీ ఆశను నిజం చేయడానికే మేమున్నాము. మీరు చేయాల్సిందల్లా మీ వేడుకకు రెండు వారాల ముందు ఈ నంబరుపై కాల్ చేసి మీ వేడుక యొక్క వివరాలు మాకు అందజేయండి. మీ వేడుక ముగిసిన తర్వాత మీ డెకరేషన్ వ్యర్థాలను, ఇతర బయోడిగ్రేడబుల్ వ్యర్థాలను మేము తీసుకొని మా ఆశ్రయంలో ఎరువుగా మారుస్తాం. వేడుకలలో బయోడిగ్రేడబుల్ వ్యర్థాలను విడిగా సేకరించడం ఎలా అని ఆలోచిస్తున్నారా? మనకు ఉండే వందలాది పనులలో ఇంకొక తలనొప్ప అని సంకోచిస్తున్నారా? నిరుత్సాహపడకండి. మీ వేడుకకు ఒక నెల ముందు మమ్మల్ని సంప్రదించినట్లయితే అసలు మీ వేడుకలో వ్యర్థాలనే తగ్గించేటట్లుగా కొన్ని పద్ధతులు తెలియజేస్తాం. అదే కాకుండా మీ వేడుక రోజు వ్యర్థాలను విడివిడిగా సేకరించడానికి మా టీంని పంపించి సహాయం అందజేస్తాం. మీకు ఎటువంటి అదనపు భారం పెంచకుండా ప్రకృతిని మెప్పించడమే మా ధ్యేయం. మా ధ్యేయం మీకు నచ్చితే మీ స్నేహితులకు, చుట్టాలకి కూడా మా గురించి తెలియజేయండి.